ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ వస్తున్నాయి, బై ఎలక్షన్స్. ఆయన చనిపోయాడు కదా గో- గోపినాథ్. సో ఎట్లా ఉంటుంది, కాంగ్రెసా BRS?
కాంగ్రెస్ వస్తుంది. కాంగ్రెస్
కాంగ్రెసేనా? అంటే కాంగ్రెస్ ఇంకా వాళ్ళకి టికెట్ ఇస్తలేదని కన్ఫర్మ్ చేయలే. BRS మాత్రం మాగంటి గోపినాథ్ భార్య సునీతకి ఇస్తుంది. సో కాంగ్రెస్ వాళ్ళకి ఇస్తే బాగుంటది.
ఇచ్చింది. ఇది రెండు కదా, అంజన్ కుమార్,
అంజన్ కుమారా? నవీన్ కుమార్ యాదవ్ ఆయన సికింద్రాబాద్ కదా,
అంజన్ కుమార్ యాదవ్ ఆయన వచ్చి ఆయన ఇస్తే మంచి మంచి కొత్త కొత్త అనుభవం లేదు, అనుభవం లేదు నాకు.
ఆయనకి ఇవ్వాలంట. అంటే నవీన్ కుమార్ కూడా మొన్న పోటీ చేసి ఓడిపోయాడు కదా, ఆ, అనుభవం లేదా?
ఆయనకు అనుభవం ఉంది.
ఆ.
అది
మీకు పింఛన్ వస్తుందా?
వస్తుంది ఆయన రెండు వేలు.
రెండు వేలు వస్తుందా?
అది KCR పెంచింది.
టైం టు టైం వస్తుందా?
ఏడా ఈ నెల లేట్ వచ్చింది, వచ్చింది నిన్న వచ్చింది.
ఇంకా రాలే.
ఆరు ఎనిమిది ఎనిమిది బాగు వచ్చింది.
ఓకే.
ఈయన బంధుకు బ్యాంక్ పోతా.
ఆ, ఇప్పుడు ఐదు రూపాయలు టిఫిన్ చేస్తున్నావా?
ఉచితం ఇవ్వాలి, ఇవ్వాలి ఉచితం.
ఇలా వస్తాం రేపటి నుంచి ఐదు రూపాయల.
రేపు ఐదు రూపాయలు.
ఎట్లా ఉంది టేస్ట్?
బాగుంది, సూపర్.
బాగుందా? ఏమి ఇచ్చారు టిఫిన్?
పూరి ఉప్మా, ఉప్మా ఇడ్లీ తిన్నా, బాగుంది, మొత్తం బాగుంది.
ఇడ్లీ మంచిగా ఉందా టేస్ట్? బాగుంది. సో మీకు సమస్యలు ఏమున్నాయి? వర్ష వర్షం వస్తే ఏమన్నా వాటర్ వస్తే
నాకు రేషన్ కార్డు కట్టని ఇప్పుడు ఎక్కిమంటే మూడేళ్ళు తిరుగుతూ ఇస్తారు.
రేషన్ కార్డు ఇస్తలేరా?
నాకు రేషన్ కార్డు కట్ చేసిర్రు.
ఎందుకు కట్ చేసారు?
అప్పుడు ఊర్లో ఉండి మా అన్న చచ్చిపోతే మళ్ళీ వచ్చి నాకు ఆధార్ అప్లై చేసి మూడేళ్ళు చేసి ఇంక ఇస్తారు.
మళ్ళీ అప్లై చేయలేదా? ఇప్పుడు వస్తారు కాంగ్రెస్ వాళ్ళు వస్తారు, అడుగు మరి.
ఆయన కాంగ్రెస్ ఇప్పుడు పోయిన ఆఫీస్కి తిరుగుతున్న మూడేళ్ళు నుంచి మళ్ళీ అప్లై చేసి వచ్చినాం. మళ్ళీ అప్లై చేసి తెచ్చారు.
ఇంకా రాలే మళ్ళీ అప్లై చేస్తే.
చేస్తారు ఇంకా ఉన్నారు కొడుకులు బిడ్డలు వాళ్ళకు ఉంది.
ఒక్కనివేనా? పిల్లలకి ఇట్లున్నారా? వాళ్ళకు ఉందా రేషన్ కార్డు?
నాకు కట్ చేసారు, యజమాని కట్ యజమాని కట్ చేసారు.
నీది ఎట్లా వాళ్ళ దాంట్లో ఎక్కించుకోపోయినావు మరి?
కట్ చేసి ఎక్కిమని మూడేళ్ళు నాలుగేళ్ళు తిరుగుతున్నాయి ఇస్తారు.
ఇప్పుడు ఓటు ఎవరికి ఇస్తావు ఎలక్షన్లలో?
కాంగ్రెస్ బూత్లో కొనే కలుగుతుంది, బూత్లో కొనే కలుగుతుంది.
అంటే పైసలు వాళ్ళకి ఇస్తా అలాగే ఇస్తావా?
పైసలే పైసలు న్యాయం చేస్తా.
వెయ్యి తీసుకొని ఓటు ఇస్తావా, ఒట్టి ఇస్తావా?
మా పైసలతో మా మనం పని చేసుకోవాలి.
క్వార్టర్ ఇస్తారు, వెయ్యి ఇస్తారు, ఓటే
కోటగా పుల్ పట్టి చేయొద్దు, నాకు పని చేసుకోవాలి.
పని చేసుకోవాలి కావాలి.
నేను అనుభవించాలి, అనుభవించాలి. డెబ్బై మూడేళ్ళు నాకు సెవెంటీ ఇయర్స్ అనుభవం చేసినా డబ్బులు చేయొద్దు, కష్టపడి పని చేసుకోవాలి.
ఓకే ఓకే.
ఎందుకంటే అనుభవం అంజన్ కుమార్ అనుభవం ఉంది, ఈ నవీన్ రెడ్డికి అనుభవం లేదు, కొత్త పిల్లడు.
నవీన్ కుమార్ యాదవ్ రెడ్డి గారు.
అదే నవీన్ నవీన్ కుమార్ అనుభవం లేదు, అంజన్ కుమార్ అనుభవం ఉంది, నాకు లేదు, కొత్తోడినా నువ్వు నవయుకుడు.
ఓకే ఓకే ఓకే.